వారు రిలీజ్ చేయడం జరిగింది. దాని రిపేర్ గురించి వారికి ధన్యవాదాలు, సభాముఖంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. త్వరలో అవి కూడా కంప్లీట్ చేసి అందరికీ బెనిఫిషరీస్ కొత్తగా అప్పుడు లాటరీ అవకతవకలు జరిగిన లాటరీలో ఇప్పుడు నిజంగా బెనిఫిషరీని గుర్తించి వాటిని కూడా పంచుతాం. తర్వాత ఈ నియోజకవర్గానికి 3500 తమరు చెప్పినట్టు ప్రతి ఒక్క ఇల్లు కూడా కంప్లీట్ అయ్యే వరకు మేము వారికి అందరికీ సహకరించి ఖచ్చితంగా మన ప్రభుత్వానికి మంచి పేరు వచ్చే విధంగా కృషి చేస్తాం.
Thank you, thank you అన్న.
Thank you అమ్మా.
మన ఇందిరమ్మ కమిటీ వాళ్ళకు ముఖ్యంగా చెప్పండి, మనం ఇక్కడ ఇందిరమ్మ కమిటీలు అనేటివి
మంచిగా పనిచేస్తా ఉన్నాయి. అవినీతి లేకుండా అనేది ఒక మంచి పేరు తెచ్చుకోవాలి. ఎందుకంటే అట్లా వాళ్ళ వల్లనే ఈ రోజు మనకు ఇండ్లు అనేటివి ముందుకెళ్తాయి. వాళ్ళు కొంచెం ఇటు అటుగా ఉన్నా కూడా గవర్నమెంట్ చెడ్డ పేరు వస్తుంది. వాళ్ళను కొంచెం మంచిగా మనం గైడ్ చేసి ముందుకు పంపించాల్సిన అవసరం ఉన్నది. వాళ్ళ మీద మీ పర్యవేక్షణ అనేది తప్పనిసరిగా ఉండాలన్నా, ఎక్కడ కొంచెం చిన్న పొరపాటు వచ్చినా కూడా మరి వాళ్ళ తప్పులు ఏమన్నా ఉంటే సరిదిద్ది ముందుకు తీసుకెళ్లాలని కోరుతా ఉన్నాను. ఉన్న వాళ్ళకి ఇల్లు ఇచ్చి వాళ్ళకి బిల్లులు ఇచ్చి ఆ విధంగా చేసి కొన్ని ఇబ్బందులు పడ్డ గత సందర్భాలు ఉన్నాయి. వాటిని మనం దృష్టిలో పెట్టుకొని అటువంటి చెడ్డ పేరు రాకుండా ఈ రోజు ఒక మంచి కార్యక్రమాన్ని మనం తీసుకున్నప్పుడు ప్రతి ఒక్కరికి కూడా ఇల్లు ఉండాలి అనేటువంటి ఆలోచనతోటి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి ఏదైతే 6 గ్యారంటీలలో ఈ గ్యారంటీని కూడా వారు పెట్టడం జరిగింది. ఈ రోజు నుంచి ఆ గ్యారంటీ 9 గ్రామ పంచాయతీ ఏవైతే ఉన్నాయో సెక్రటరీస్ అందరూ కూడా 75 వార్డ్స్ ఆఫీసర్స్, మరి ఇటు మున్సిపాలిటీస్ 4 మున్సిపాలిటీస్ వార్డ్స్ ఏమో 75, గ్రామ పంచాయతీస్ ఏమో 469, మున్సిపాలిటీలు 4. ఈ వీటిలలో ఈ యొక్క ఇందిరమ్మ ఇండ్ల ఇంటింటి సర్వే నిర్వహించడం జరుగుతుంది. ఈ సర్వే కంప్లీట్ అయిన తర్వాత బెనిఫిషరీస్ లిస్ట్ గవర్నమెంట్ ఇచ్చిన గైడ్ లైన్స్ ప్రకారము సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ఇప్పటికే మనం ఇందిరమ్మ కమిటీస్ అన్ని కూడా వేసి ఉన్నాము. కాబట్టి 8,000 నుండి 10,000 హౌసెస్ మనం ఎక్స్పెక్ట్ చేస్తా ఉన్నాము. ఇప్పుడు మా దగ్గర కూడా అదే పరిస్థితి ఉంది. వారు అన్ని కూడా ఇచ్చేస్తా అని చెప్పారు. ఎందుకంటే అన్ని ఇండ్లు కట్టినాక వదిలేయడం అనేది పద్ధతి కాదు. అన్ని వందల మందికి మనం అకామిడేట్ చేసే అవకాశం ఉన్నప్పుడు ఏదో 5 కోట్లు 10 కోట్ల కోసం అని చెప్పేసి దాన్ని నిర్లక్ష్యం చేసే ఆలోచన వారు లేరు. 100% ఇప్పుడు మీకు 8 కోట్లు ఇచ్చిండ్రు అని అంటే అంతమందికి మనకు అకామిడేషన్ ఇవ్వాలనే ఉద్దేశంతో ఇచ్చారు.
చేసినందుకు మీకు మరి కలెక్టర్ గారికి అందరికి కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నా. ఇది చాలా మంచి గ్రామం మేడం, మనకి ఎప్పుడు కూడా మ్యాండేట్ ఇచ్చిన గ్రామం ఇది. చాలా అవసరాలు ఎక్కువన్నా కూడా మనము విడతల వారీగా ఎవరికైతే ఎసెన్షియల్ ఉందో నిజంగా నిరుపేదలను గుర్తించి వారికి మనం ఇండ్లు ఫస్ట్ విడతలో ఇచ్చే విధంగా కృషి చేద్దాం. కానీ మన డిమాండ్ ఎక్కువ ఉంది మేడం, మీ దృష్టికి అందరి ముందర అందరు ఉన్నారు ఇక్కడ.
ఎందుకంటే చాలా అవసరాలు ఉన్నాయి. గత 10 సంవత్సరాలు ఆ టీఆర్ఎస్ ప్రభుత్వం ఒక్క ఇల్లు కూడా ఇవ్వలేదు. కాబట్టి కుటుంబాలు పెరిగినాయి, ఇంకా డిమాండ్ ఎక్కువ ఉంది. తమరు ముఖ్యమంత్రి గారి దృష్టి తీసుకొని పోయి తర్వాత గౌరవ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు గృహ నిర్మాణ శాఖ మంత్రి గారి దృష్టికి తీసుకొని పోయి ఇంకా కూడా వెనుకబడ్డ నారాయణఖేడ్ నియోజకవర్గం అటువంటి ఇంకా ఎక్కువ ఇండ్లు మంజూరు చేసే విధంగా తమరు కృషి చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాం మేడం.
మనం అన్ని సగం సగం కట్టేసి వదిలేస్తాం కష్టం. సీనన్న దాంట్లో చాలా క్లియర్ గా ఉన్నారు. మనం కట్టించాల్సిన బాధ్యత ఉంది. ఏ నియోజకవర్గాలలో స్పీడ్ గా మీరు కంప్లీట్ చేస్తారో మళ్ళీ ఆ నియోజకవర్గాలలో మేము ఇచ్చుకుంటూ పోతాం అనేటువంటి మాట చెప్పారు. కాబట్టి మీరు ఆ 3500 ఇళ్లను త్వరితగతిన పూర్తి చేసే కార్యక్రమం చేసుకుంటూ మళ్ళీ మీరు శాంక్షన్ చేసుకుంటూ వెళ్ళండి. దాంట్లో మంత్రి గారు 100% కోఆపరేట్ చేస్తారు. వారు మాటల్లో వారు చెప్పడం జరిగింది. మనం ఏం రికమెండ్ చేయాల్సిన అవసరం లేదు. మీ యొక్క అక్కడ ఎట్లయితే మీ నిర్మాణాలు ఎట్లా జరుగుతున్నాయి, మీరు ఎంత ఫాస్ట్ గా చేస్తున్నారు, ఎంత తొందరగా కంప్లీట్ చేస్తున్నారు అనే దాన్ని బట్టి మళ్ళీ హౌసింగ్ మినిస్టర్ గారు నిర్ణయం తీసుకొని అడిషనల్ శాంక్షన్స్ ఇవ్వడం జరుగుతుంది.
తప్పకుండా మేడం, ధన్యవాదాలు.
తప్పకుండా మేడం.
అయితే ఆల్రెడీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి రిక్వెస్ట్ చేసిన మేము గత ప్రభుత్వంలో మధ్యలో వదిలేసినటువంటి 940 ఇండ్లు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు నారాయణఖేడ్ నియోజకవర్గంలో ఉన్నాయి, నారాయణఖేడ్ టౌన్లో. అట్లాంటి దానికి 8 కోట్ల రూపాయలతోనే మేము రిపేర్స్కి ప్రతిపాదనలు పంపించినాము. రీసెంట్గా నిన్న కాక మొన్న పొంగులేటి